నమస్తే అందరికీ. ఒక జవాన్, భారతదేశ సైనిక దళంలో పనిచేస్తున్న వ్యక్తి, ఆ వ్యక్తి కొన్న ఇల్లు స్థలాన్ని, ఆ ఇల్లు స్థలాన్ని కొంతమంది రాజకీయ నాయకులు కబ్జా చేశారు. ఆ కబ్జా చేసినటువంటి ఆ ప్రాంతాన్ని నాకు ఇవ్వాలంటూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని బతిమాలుతూ ఉన్నాడు ఆ యొక్క జవాన్. ఒకసారి విజువల్స్ చూద్దాము. అటువంటి దుస్థితి ఒక జవాన్కు వచ్చింది అంటే, ఒక జవాన్ అనేవాడు భారతదేశం యొక్క సరిహద్దుల్లో తను చేస్తున్నటువంటి కృషికి నోబెల్ శాంతి బహుమతి అవార్డు ఇచ్చినా సరే తక్కువే. ఎందుకంటే అంత కష్టపడుతూ ఉన్నటువంటి వ్యక్తి నోబెల్ ప్రైజ్ ఇచ్చినా సరే తక్కువే. మరి అటువంటి వ్యక్తులను ఇలా ఎవడైతే జవాన్స్ అయితే ఉన్నారో, ఎవరైతే జవాన్లు అయితే ఉన్నారో, వాళ్ళ ఆస్తులను ఎవరైతే అక్రమంగా లాక్కుంటున్నారో అటువంటి వ్యక్తులకు AK-47 అనే గన్నుతో అందులో ఎన్ని బుల్లెట్స్ అయితే ఉంటాయో ఆ బుల్లెట్స్ అన్ని వాడి గుండెల్లో దించాలి అని చెప్పి కూడా భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒక జవాన్ మీద చేయి వేయాలంటే, ఒక జవాన్ యొక్క ఆస్తి తీసుకోవాలంటే ఎంతో గట్సుంటే తప్ప చేయలేని పరిస్థితి తీసుకురాగలగాలి. తీసుకొచ్చినప్పుడే నిజమైనటువంటి డెమోక్రసీలో మనం ఉన్నట్టు. ఈ యొక్క ఒక జవాన్కి మనం ఇచ్చే విలువ ఇదేనా? ఒక జవాన్కి మనం ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? ఇది పద్ధతి కాదు. ఈ పని చేసింది ఎవడవని, ఆఖరికి వాడు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అవని, అటువంటి వ్యక్తులను నడి రోడ్డు మీద చెట్టు కట్టి ఆడవాళ్లతో చీపురు కట్టలతో తన్నించి AK-47తో కాల్చి పారేయాలి. అటువంటి నీచుల వల్లే మన దేశానికి చెడ్డ పేరు. అటువంటి నీచుల వల్లే దేశం యొక్క విలువ తగ్గిపోతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక జవాన్కి ఇచ్చే వాల్యూ ఖచ్చితంగా జవాన్కి ఇవ్వకపోతే ఈరోజు మనం పాకిస్తాన్ చేతుల్లో మనలాంటి వాళ్ళు ఎంతమందో బలవుతూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అక్కడ మనల్ని కాపాడడం కోసం వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి ప్రతి క్షణం మన కోసం ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ ఆస్తులు లాక్కొని నువ్వేం బాగుపడతావురా అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకడికి మంచి చేయకపోయినా పర్లా, ఒకడికి అన్నం పెట్టకపోయినా పర్లా, కానీ మన వంతు చెడు మనం చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం వాడికి 1000 రెట్లు మంచి చేసినట్టు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మనిషి చేసిన తప్పుకు ఒక మనిషి ఎప్పుడు బాధపడుతూనే ఉంటాడు. కానీ ఇంకోసారి జవాన్ అనే మాట కానీ పదం కానీ వినబడితే ఆ వ్యక్తికి మోసం చేయాలన్న ఆలోచన రాకుండా ఉంటే ఆ రోజే నిజంగా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి నీచులను మీ ఊర్లో కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అటువంటి వ్యక్తులకు సైనైడ్ చంపండి అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.